Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి క్యాట్లాగ్ శారీస్ అండి. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్తో వస్తున్నాయి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. అలాగే వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది వైట్ మ్యాచింగ్తో వస్తాయి ఈ శారీస్ అయితే కనుక. ఇది వైలెట్ కలర్ ఫ్లవర్ డిజైన్ అయితే ఉంది. శారీస్ క్వాలిటీ వచ్చేసి జార్జెట్ క్లాత్ అనేది వస్తుందండి. చాలా మెత్తగాను లైట్ వెయిట్గాను సింపుల్ కాంబినేషన్లో ఉంటాయి. ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ఇది వైలెట్ బ్లౌజ్ అండి, netted blouse, cotton work అనేది వస్తుందండి. చాలా బాగుందండి, ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడాను. కాస్ట్ కూడా చక్కగా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. మనం తీసుకున్న ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ అండి. ముందుగా ఓపెన్ చేశాను కదా, ఆ కలర్ లాగానే సేమ్ మిగతా అన్ని శారీస్ కూడా ఉంటాయి. ఒకటే ఓపెన్ చేస్తున్నానండి, వైట్ మ్యాచింగ్ కదా. ఇవి తొందరగా అయితే కనుక ఓపెన్ చేస్తానంటే ఇవి ప్యూర్ జార్జెట్ బుట్టలు అయిపోతాయి, అది కువల అయిపోతుందండి. నిలబడే టైప్ కాదు, చక్కగా మెత్తగా ఉంటాయి, కువల అయిపోతుంది. ఫోల్డింగ్ రాదండి, అంతే ఏం లేదు. సేమ్ ఫస్ట్ ఓపెన్ చేసింది అలానే ఉంటుంది. వీటి cost seven fifty. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. Next please support my channel.